ఆగండి ఆగండి, ఈవినింగ్ స్నాక్స్ బోండాలు ఎలా చేయాలో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ బోండాల్ని పల్లీ చట్నీతో కానీ కారంతో తింటే ఓహో ఆహా అనాలి. అది ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. కప్పుల దోశ పిండి, ఒక కప్పు మైదా అండి. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకొని ఇందులో 3 ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు మీ కారానికి తగినట్టు వేసుకోండి. నేనైతే 3 వేసాను. కొంచెం కరివేపాకు, తగినంత ఉప్పు వేసుకొని కలిపి ఒక 15 నిమిషాలు పక్కన పెట్టేసి ఈలోపు స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసి ఇలా చిన్న గరిటె ఉంటే గరిటెతో చిన్న చిన్న బోండాలుగా వేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి బోండాలు. ఒకసారి ట్రై చేయండి. చేత్తో కూడా వేయచ్చు, కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చేయి కాలుతుంది కదండి. ఇలా గరిటెతో వేస్తే చాలా సింపుల్గా చేయి కాలకుండా కూడా ఉంటుంది. చిన్న టిప్ ఇది, నచ్చితే ఫాలో చేయండి, లేదా చేత్తో అయినా వేసుకోండి. వేసే ఏంటండి కావాల్సింది బోండాలు క్రిస్పీగా రుచిగా చూసేదానికి అందంగా ఉండేటట్టు చేయడమే ఇందులో ఉన్న ట్రిక్, అంతే కదా. మీలో ఎంతమందికి బోండాలంటే ఇష్టమో కామెంట్ చేయండి. నేనైతే సోడా ఉప్పు వేయనండి, ఆయిల్ ఎక్కువ పీల్చుకోకుండా ఉంటుంది సోడా ఉప్పు వేయకపోతే. నేనైతే సోడా ఉప్పు వేయను, అయినా సరే క్రిస్పీగా వస్తాయి. చాలామంది గట్టిగా ఉంటాయని సోడా ఉప్పు వేస్తుంటారు, అలా వేస్తే ఆయిల్ పీల్చే అవకాశం ఉంది. నేనైతే వేయను, వేయకపోయినా కూడా చాలా క్రిస్పీగా ఉంటాయి. ఈసారి ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అంతే అండి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఇలా సర్వ్ చేసుకుంటే పల్లీ చట్నీతో కారంతో సూపర్గా ఉంటుంది. నా వీడియోస్ ఒకసారి చెక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.